Welcome to M G nine news. రోడ్డు భద్రతా నియమాలు పాటించండి, సురక్షితంగా గమ్యం చేరండి. కోసిగి పోలీసులు. కర్నూలు జిల్లా కోసిగి మండలంలో నేరాలు నియంత్రించే క్రమంలో భాగంగా ఎస్ఐ రమేష్ రెడ్డి వాహనాల తనిఖీ నిర్వహించారు. ఇప్పటికే కోసిగి సర్కిల్ ఇన్స్పెక్టర్ బిఏ మంజునాథ ఆదేశాల మేరకు రౌడీ షీటర్లకు స్టేషన్లో కౌన్సిలింగ్ నిర్వహించి, మండలంలో మట్కా రాసే కేసులో ఉన్నవారికి సైతం స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి ఒక్కొక్కటిగా నేరాల నియంత్రణకు తగిన చర్యలు తీసుకుంటామన్నారు. శుక్రవారం రోజున సిఐ మంజునాథ్ ఆధ్వర్యంలో విస్తృత వాహనాల తనిఖీలు చేపట్టి వాహనదారులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. మద్యపానం చేసి ఎటువంటి పరిస్థితుల్లోనూ వాహనాలు నడపరాదని, దీని ద్వారా మీతో పాటు అవతలి వ్యక్తులకు ప్రాణాలు పోయే ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నందున మద్యపానం చేసి వాహనాలు నడిపేవారని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేదే లేదని, సీట్ బెల్ట్ ధరించి ప్రయాణించాలని, ద్విచక్రదారులు హెల్మెట్ ధరించి సురక్షితంగా గమ్యం చేరాలని, వాహనాలకు సంబంధించిన పత్రాలు, డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ క్లియరెన్స్ వంటి పత్రాలు ఖచ్చితంగా వెంట తీసుకెళ్లాలని, మీ వాహనాలలో ఎటువంటి ప్రమాదకర పదార్థాలు తరలించరాదని, భద్రతా విషయాలు ప్రతి వాహనదారుడు గ్రహించి రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని వాహనదారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో సిఐ మంజునాథ్తో పాటు కోసిగి S I Ramesh Reddy, trainee S I Eshwaraiah మరియు సిబ్బంది పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.